హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం చికెన్ ఫ్రై చేయబోతున్నాం. ఇది ఎలా చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే తినాలనిపిస్తుందండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక కప్పు ధనియాలండి. ఇవి బాగా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకునేద్దాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చెక్క, లవంగాలు, బిర్యానీ పువ్వు అవి కూడా వేసుకునేసి మంట మీడియంలో ఉంచుకునేసి ఇవి కొద్దిగా లైట్గా వేయించుకునేస్తే చాలు, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. చూసారు కదా, ఇప్పుడు ఇవి కూడా వేసుకునేసి లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ వేసుకొని పొడి చేసి పెట్టుకునేస్తే ఎప్పుడు చికెన్ ఫ్రై చేయాలన్నా కూడా ఈ పొడి వేసుకోవచ్చండి. ఇది బయటే ఉంచినా కూడా ఏం కాదు, నిలువ ఉన్నా కూడా పాడవకుండా ఉంటుందండి. అందుకే కొద్దిగా ఎక్కువే చేసి పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది ఈ మాదిరిగా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఇవన్నీ ప్లేట్లో పోసుకునేసి పక్కన ఉంచుకునేద్దాం. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన ఉంచేసి ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి దీనికి సరిపడా ఆయిల్ అండి, ఒక 4-5 స్పూన్లు అనుకోండి. ఆయిల్ వేసుకునేసి అర టీ స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేద్దాం. ఇవి కొంచెం బాగా చిటపట అన్న తర్వాత ఒక మీడియం సైజ్ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ ఇట్లా సన్నలుగా కట్ చేసుకునేసి ఇవి కూడా ఇందులో వేసుకునేసి బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇవి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై అయితే చాలు. వీటిలే 2 నిమిషాలు మంట సిమ్లోనే మీడియంలోనే ఉంచుకునేసి ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొకసారి చూద్దామండి. ఇప్పుడు మనం ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు అండి. పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకొని వేసుకునేస్తే సరిపోతుంది. కొద్ది కరివేపాకు ఇవి కూడా వేసుకునేసి మరొక నిమిషం దీన్ని బాగా ఇట్లా ఫ్రై చేసుకునేద్దాం. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒకటి మీడియం సైజు టమోటా కట్ చేసుకొని అది కూడా వేసుకునేద్దాం. చూడండి, ఒక టమోటా ఇది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై చేసుకొని ఈ టమోటా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇది మగ్గితే చాలు. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా చూడండి, ఇట్లా ఇంకొక నిమిషం పాటు ఇట్లా ఫ్రై చేసుకునేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు అండి, దీనికి సరిపడంత సాల్ట్ వేసుకునేసి ఇది మరొక నిమిషం ఇట్లా గరిటెతోనే బాగా కలబెట్టుకునేద్దాం. సాల్ట్ వేసినాం కదా, టమాటాలో ఉండే సారం అంతా బయట వచ్చేసి తొందరగా మగ్గిపోతుందండి. ఇట్లా గరిటెతో ఇట్లా అనుకునేస్తా కలబెట్టేస్తే తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో చికెన్ వేసుకునేద్దాం. ఇట్లా మగ్గింది కదా, ఇట్లా వస్తే చాలు. నేను హాఫ్ కేజీ చికెన్ అండి, ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన ఉంచినాను. ఇప్పుడు ఇది వేసుకునేసి ఒక 2 నిమిషాలు ఇదంతా దీనికి పట్టేలాగా ఇట్లే కలబెట్టుకునేస్తే సరిపోతుంది.
చూడండి, ఇప్పుడు ఇట్లే ఇది కలబెడతానే ఉండాలి. మళ్ళా 2 నిమిషాల తర్వాత చూసి మళ్ళా కలబెట్టాలండి. ఇది అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉంటే నేను, లేకపోతే అడుగు అంటుతుంది. 2 నిమిషాల తర్వాత మళ్ళీ కలబెట్టుకునేసి ఇప్పుడు ఇది మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచుకునేద్దాం. ఈ లోపల మనం ఆ ధనియాలు అవంతా మిక్సీ పట్టుకునేద్దామండి. వేయించి పెట్టుకున్నాం కదా అవి. చూడండి, మిక్సీ జార్లో వేసుకునేసి ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకునేసిన. ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా పడితే చాలండి. అంత నున్నగా అవసరం లేదు, అట్లనే అంత బరక కూడా ఉండకూడదు. నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా పడితే సరిపోతుంది. చికెన్ ఫ్రైలో వేసినప్పుడు చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఈ పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. మేము చికెన్ ఫ్రై చేసేది ఈ పొడితోనే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పొడిని ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది కదా. మొత్తం ఈ డబ్బాలోకి తీసుకునేసి ఇప్పుడు గాజు బౌల్లోకైనా తీసుకోవచ్చండి, మన దగ్గర ఏది ఉంటే దాంట్లో తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకునేద్దాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదన్నాను కదా, ఇది బయటే ఉంటుంది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూడండి, ఇది ఇట్లా బాగా మగ్గుతూ ఉంది కదా, అందుకే మంట మీడియంలోనే పెట్టుకొని ఫ్రై చేయాలి. దీనికి కొంచెం టైం పడుతుంది కానీ ఇట్లా ఫ్రై చేసుకునేస్తే చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుందండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది ముక్క, అప్పుడు చాలా బాగుంటుంది. ఇట్లా నూనె అంతా పైకి తేలి ఇవంతా బాగా ఫ్రై అయిపోతాయండి. ఎక్కువ మంట పెడితే ఏమైందంటే అడుగు అంటేస్తుంది. కాబట్టి మనం మధ్య మధ్యలో చూసుకుంటా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఒక ముక్క కూడా తీసి చూద్దాం. ఇట్లా కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక 4-5 పాయలు తెల్లవాయలండి చిత్తకొట్టి వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఇలాంటి సమయంలో వేస్తే చాలా టేస్టీగా స్మెల్ బాగా వస్తుంది, బాగుంటుంది కూడా. ఇప్పుడు ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి అండి, అది కూడా 1.5 స్పూన్ వేస్తూ ఉన్నా నేను, హాఫ్ కేజీ చికెన్ కాబట్టి. ఒకవేళ మీరు కేజీ చికెన్ అయితే 3 స్పూన్లైనా వేసుకోవచ్చు. ఇది వేసుకునేసి ఒక 2 నిమిషాలు దీన్ని ఇట్లే ఫ్రై చేసుకునేద్దాం, కలబెట్టుకునేద్దాం. ఇట్లా నేను చూపిస్తా ఉన్నట్టుగా. ఇప్పుడు మనం ఇందులో 1.5 స్పూన్ మిరప్పొడి వేసుకునేద్దాం. నేను హాఫ్ కేజీ చికెన్ కాబట్టి 1.5 స్పూన్ వేసుకునేస్తా ఉన్నాను. ఒకవేళ మీరు ఇంకా ఎక్కువ తీసుకునేస్తే మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. మనం మిరప్పొడి, ధనియాల పొడి ఇవి వేసుకున్నప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుందండి.
ఇట్లా వేసుకొని దీన్ని ఒక నిమిషం ఇట్లా కలబెట్టుకునేస్తే చాలు. ఇది పప్పుచారుకైతే రసానికైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసుకొని తిన్నామంటే ఎప్పుడైనా మళ్ళీ ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా చికెన్ ఫ్రై రెడీ అండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకునేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో కింద నా కామెంట్లో చెప్పండి.